ముప్పై పొగులు పద్దాలు నీ ఖర్చు ఏంటి, నీ సిగరెట్ ఏంది, బీడీ ఏంది, పిల్ల పిల్లలకి ఏమైనా తీసుకెళ్ళేది ఏంది? ఈ నాలుగు వందలు ఇంటి ఏం కడతావు, పిల్లం పిల్లలు భూ ఏం పెడతావు?
బాగా మానుకోమని చెప్పేది.
ఆడు ఉచిక లేదా ఏమి లేదా, మొత్తం ఎక్కడ ఎక్కడ నాశనం చేసి ఆడు పెడుతున్నాడు.
ఆడవాళ్ళు ఆడవాళ్ళు మానుకోమని చెప్పే మందు
అదే Labour కన్నా ఏం చేయకూడదు, లేబర్ని నాశనం చేసి ఆడ పెట్టాడు.
ఎలా ఉందండి, ఎలా ఉంది తొమ్మిది నెలల నుంచి ఇసుక రేట్లు కానీ ఈ మద్యం రేట్లు కానీ?
ఈ వాళ్ళు ఎలక్షన్ ఎక్కిన కానించి ఉసుక టైటు, పని వాళ్ళకి పని లేదు, టాపీ వాళ్ళ పని లేదు, సెంటరింగ్ కొడుకు లేదు, రాడ్ బెండింగ్ కొడుకు లేదు, ఎవరికి లేదు పని. ఈ జనం Labour వడ్డీ వాళ్ళు కంకరలు వేసే వాళ్ళు అయితే ఎవరికి లేదు పని.
ఇప్పుడు ఇక్కడే ఒక పెద్ద మనిషి అంటున్నారు, మీరు విన్నారు, ఈ మందు రేట్లు పెంచడం వల్ల తాగడం మానేస్తారు, చాలా మంచి పని చేశాడు అంటున్నారు.
ఆడో మానేడు, వాడు ఎంత చేసినా పిల్లం పిల్ల బోలాపోయినా సరే ఆడు మందు తాగంది ఇంటికి వెళ్ళడు. మరి తెల్లారి లేకపోవాలంటే మందు తాగాలిగా. దాన్ని యాభై రూపాయలు దాన్ని రెండు వందల ఇరవై చేశాడు. ఎవడు తాగుతాడు, ఎవడు పిల్లం పిల్లల్ని బతికిస్తాడు? మేము అదేలేండి, ఎందుకు.
ఎలా ఉంది మద్యం పాలసీ ఇది?
కాదండి, తాగుతుంది పిల్ల పిల్ల ఏ రకం తాగాల? సంపాదించిన నాలుగు రూపాయలు తాగా వేసుకొని పోతుంది. వస్తానంట ఇంట్లో పిల్ల పిల్ల నాకు ఉంది, ఎప్పుడో ఉంటే ఉంటే లేకపోతే నాకు తాగాలని ఇంట్రెస్ట్ ఏం లేదు.
మీకుందా అలవాటు ఉందా మీకు? ఎలా ఉంది పరిపాలన, ఎలా ఉంది తొమ్మిది నెలల నుంచి?
ఏ పరిపాలన వాళ్ళు ఎన్ని చెప్పవు వాళ్ళే.
ఏ ఇప్పుడు బాగానే ఉంది అన్నారు కదా, బాగానే
మనం చెబితే బాగుండేది కానీలే. ఆహా, ఏ పరిపాలన వాళ్ళది, నీ పరిపాలన నీది, నా పరిపాలన నాది.
బాగాలేదా? ఇప్పుడు జగన్ గారిది ఎలా ఉంది?
నా పరిపాలన చెబితే మీరు నచ్చరుగా, వద్దులేండి ఎందుకు.
నచ్చడం కదా, ఎలా ఉంది పరిపాలన, ఎలా ఉంది చెప్పండి.
పరిపాలన బాగానే ఉంది, బాగానే నచ్చలేక జనాలు. మంది మంది పెంచి తెంగిరు, ఈ పెంచి తెంగిరు, ఎన్ని ఏదో చెబుతాము ఏం చేద్దానికి.
మందు పెంచడం కరెక్ట్ అంటారు అయితే మీరు? రేట్లు
మందు పెంచడం కరెక్ట్గా మానుకొని పెంచింది రేటు. తా తాగే మా
రేటు పెంచడం వల్ల మానేస్తారంటారా?
మానేస్తారు. మానేస్తారండి, ఎందుకు మానుకోక? ఏ మంచి మించిపోతుంది మంది ఏమన్నా. ఏమి తాగమన్నారు? పిల్ల పిల్ల తాగటి పెట్టి, సొమ్ము తాగటి పెట్టి ఎందుకు వదిలేస్తారు మనం చెప్ప.
ఏం ఇసుక రేట్లు అండి, ఇసుక రేట్లు పెరిగినాయి అంటున్నారు కదా మరి.
ఏ ఏంది మనకి ఎందుకు లేట్ మరి ఏముంటుంది?
సార్ ఇప్పుడు మీరు కూడా లేబరే కదా ఇక్కడ పనిచేస్తున్నారు, మరి ఇసుక ధరలు పెరిగినాయి అన్ని ఇబ్బందిగా ఉంది అంటున్నారు, మరి మీరేమంటారు దాని గురించి?
ఇసుక రేట్లు అండి, ఇసుక రేట్లు పెరిగినాయి, లేని పెంచుకో, వస్తాలు ఎక్కువైనాయి, నలుగు ఎక్కువైపోయాం, పెరక్కైనది.
ఇప్పుడు ఎక్కడ ఉన్నాయి సార్ వరదలు?
ఇప్పుడు లేవు అప్పు సంగతి పోతుంది, ఇసుక వస్తుందిగా.
మరి ఇప్పుడు కూడా ఇసుక రేటు పెరిగింది అంటున్నారు కదా
యా మామూలుగా వస్తుంది ఇసుక ఇప్పుడు.
అన్న, ఇసుక రేటు ఎలా ఉందండి?
మామూలుగా ఎక్కడ వస్తుంది? ఎంత ఇంతకుముందు రెండు వేలు ఉంది ట్రాక్టర్, పదిహేను వందలు రెండు వేలు ఉంది. ఇప్పుడు ఎంత ఉంది? ఐదు వేలు ఉంది. ఈ లేబర్ను బతికి బోకర్లను బతికియడానికి తప్ప దేనికి లేదు ఈ రాజకీయం. ఏటొచ్చినా కానీ ఒక మధ్యవర్తులు బతుకుతున్నారు బోకర్లు. అసలోడు ఎవడు బతకట్లేడు, ఈడు బతకట్లా, అసలు వాడు తెచ్చినోడు బతకట్లా.
ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ ఒక పెద్ద సార్ ఒక్క నిమిషం అండి, ఇక్కడ ఇప్పుడు పెద్ద మనిషి మాట్లాడి విన్నారు కదా, మరి ఇసుక రేట్లు పెంచడం అంటే ధరలు పెంచడం కరెక్ట్ అని మాట్లాడుతున్నారు, మీరు ఎంత మీరేమంటారండి?
ఎవడు స్వార్థం వాడిదండి, ఆడికి ఏదో ఆదాయం ఉండబట్టి ఆ మాట అన్నాడు. కరెక్ట్గా మాట్లాడమను, కరెక్ట్గా నిలబడి చేయమను.
ఇప్పుడు అక్కడ పదిహేను వందలు పంపించాడు, రెండు వేల రూపాయలు వచ్చింది ట్రాక్టరు. ఈరోజు నాలుగు వేల ఐదు వందలు ఐదు వేలు తీసుకుంటున్నాడు. ఆడే నేను రెండు వేలకు మూడు వేలకు పంపిస్తా అంటున్నాడు. ఈ మధ్యలో వాళ్ళు దింగుతున్నారు. సరిపాలన న్యాయం చేస్తాను, ఎవరికి అన్యాయం జరగకూడదు అంటున్నాడు. జరిగేది ఇక్కడ ఈ తొమ్మిది నెలలకు ఎంతమంది అన్యాయం అయ్యారో తెలుస్తుంది. వందల మంది అల్లాడిపోతున్నారు.
ఇప్పుడు మద్యం ధరల విషయంలో కూడా మాట్లాడుతున్నారు, రేట్లు పెంచితే తాగడం మానేస్తారు, అందుకని పెంచాడు మంచి పని అంటారు.
అవన్నీ వేస్ట్ మాట్లాడండి. వాళ్ళకి ఖజానాకు ఆదాయం చూసుకోవడానికి చేస్తున్నారు. ఏ చేసినా లేబర్ని ఎవడూ పట్టించుకోవట్లేదు. ఎవడి స్వార్థం వాడు చూస్తున్నాడు. పెట్టాడు ఆటో వాళ్ళకి తలా పదివేలు అన్నాడు, ఏదో మార్గంగా ఇరవై వేలు దింగేస్తున్నాడు. రైతులు పదివేలు అన్నాడు, ఏదో మార్గంగా పదివేలు ఇరవై వేలు దింగేస్తున్నాడు. ఎక్కడండి రైతులు? రైతులు బాగుపడేది అక్కడ, Labour బాగుపడేది అక్కడ. ఎవడి స్వార్థం వాడు చూసుకుంటున్నాడు. లేబర్ను పట్టించుకునేవాడు ఎవడు కనపట్ల.
ఇప్పుడు పథకాలు ఇచ్చారుగా, ప్రభుత్వ పథకాలు, వాటి వల్ల ఉపయోగం లేదంటారా?
ఉపయోగం ఏంటండి? ఉపయోగం దేనికి ఉపయోగం? మీకు పదివేలు ఇచ్చాడు, ఆ పదివేలు ఇతను ఏమన్నా దాన్ని ఉపయోగించుకుంటున్నాడా? పదివేలు ఇరవై దారులు చూపించి ఇరవై వేలు దింగేస్తున్నారు. దానికి ఐదు వేలు, దీనికి రెండు వేలు, దీనికి మూడు వేలు అని ఉపయోగం ఏంటి?
అంటే మీకు ముందు నుంచి పదివేలు ఇచ్చి వెనక నుంచి ఒక ఇరవై వేలు తీసేసుకుంటున్నారా?
కనపడుతుందిగా, అంటే తీసుకుంటున్నారని నేను ఒక్కడిని అంటాం కాదు, అది కనపడుతూనే ఉందిగా.
కేసులు రాస్తున్నారుగా.
అంటే ఏ రకంగా తీసేస్తున్నారు మొత్తం?
ఏదో రూపంలో లాగేస్తున్నారుగా. ఇప్పుడు ఆడిచ్చే పదివేలు కనపడుతున్నాయి, ఆడిచ్చే పదివేలు కనపడుతున్నాయి, వెనకమాల నలభై బొక్కలు చూపిస్తున్నాడు.
నో పార్కింగ్ ఒకప్పుడు నూట పాతి రూపాయలు అన్నా
ఆడిచ్చేది పదివేలు, దెంగేది ఇరవై వేలు.
ఆటో డ్రైవర్లు కాదు, మళ్ళీ ఓనర్లకు వేసాడు, ఓనర్లకు వేసాడు అని చెప్పు, ఆటో ఓనర్లకు వేసాడు, డ్రైవర్లు కాదన్నా.
వేసాడండి, ఏ అందరికి వేసాడు, ఓనర్లకు వేసాడు, డ్రైవర్లకు వేసాడు.
ఒక్క నిమిషం అండి, మీ పేరండి?
ఏములు జమలేయండి, ఆటో తోలుతానండి.
జమలయ్య గారు, మీరు ఏం చేస్తుంటారు సార్? మరి మీకు వాహన మిత్ర కింద జగన్ గారు పదివేలు ఇచ్చారు కదా, ఎలా ఉంది పరిస్థితి?
ఓనర్కి ఇచ్చాడండి, డ్రైవర్లకు ఇవ్వాల ఎవరికి. డ్రైవర్లు అన్నాడు వచ్చి వచ్చి అడిగితే హక్కు లేదు. ఓనర్లకు వెళ్ళి వేసారు, పది బండ్లు ఉన్నాయి ఓనర్కి, మనిషి పదివేలు లెక్క ఓనర్కి వేసాడు, కానీ డ్రైవర్లకి వేసాడు. ఆయన ఒక్కడ అనిపిమాన డ్రైవర్ని అన్నాండి ఎవడికి లేదు. ఒకప్పుడు నూట పది రూపాయలు కేసు, ఇప్పుడు ఐదు వందల యాభై రూపాయలు నో పార్కింగ్ కేసు. ఏంటి మరి ఎక్కడి నుంచి కడతారు మీరు చెప్పండి? ఒకప్పుడు మంది డ్రింకింగ్ డ్రైవింగ్ చేస్తే రెండు వేల ఐదు వందలు, ఇప్పుడు ఆరు వేల రూపాయలు ఆటో డ్రైవర్లకి. అది మూడు సార్లు అలా చేస్తే లైసెన్స్ రద్దు అంట. మరి ఎక్కడి నుంచి తీసుకురావాలి డబ్బు?
ఓకే, ఎలా ఉంది పరిపాలన, ఎలా ఉందండి తొమ్మిది నెలల నుంచి?
ఇది వేస్ట్ అండి నన్ను అడిగితే, పక్కాగా వేస్ట్. ఎవడ సొమ్ము దెంగేస్తున్నాడండి వచ్చి, తినడానికి పోలేకుండా అయిపోతుంది జనాలకి. ఇప్పుడు పెజలు ఉన్నారు, మట్టి పని చేసుకునే వాళ్ళు ఉన్నారు, ఇసుకేది ఇసుక దెంగేశాడు. అన్నీ ఇప్పుడు ఇసుక వెళ్తేనే కదా ఆటో డ్రైవర్లు పనులకి వెళ్ళేది, మరి వాళ్ళు ఎక్కితేనే మాకు ఆటో జరిగేది. మరి టాటా ఏసీ వాళ్ళు, సెంటరింగ్ వాళ్ళు, రాడ్ బిల్డింగ్ వాళ్ళు అంతా ఇసుక వాళ్ళేగా, ఇటుక రాళ్ళు వాళ్ళు మొత్తం ఇసుక వాళ్ళేగా. మా ఏది ఇసుకేది?
ఇప్పుడు ఈ ప్రజలకు ఇచ్చిన పథకాల వల్ల ఉపయోగం లేదంటారు? ఈ అమ్మఒడి ఇచ్చారు ఒక పదిహేను వేలని, మీకు పదివేలు ఇచ్చారు ఆటో వాళ్ళకి, ఇటువంటి పథకాల వల్ల యూజ్ లేదా?
ఆటో వాళ్ళకి పదివేలు పదివేలు అంటున్నారు కానీ ప్రతి ఒక్కళ్ళు అదే అంటున్నారు. కానీ టీవీ నైన్ దగ్గర నుంచి ఫస్ట్ నుంచి ఇక్కడ నుంచి ఓనర్లకు వేశారు.
ఆటో డ్రైవర్లకు ఇంటికి ఇంటికి వచ్చి మరి ఓ పది ఒక పది మంది ఉన్నారు స్టాండ్ తరపున, పది మంది ఆటో డ్రైవర్లకు వేసాడా? పోనీ లేదు, ఒక స్టాండ్ తరపున వేసాడు. అంతా ఆన్లైన్ అంట. ఆన్లైన్లో ఏంటి బియ్యం వస్తున్నాయా? బియ్యం రావట్లా. సగం మందిని తీసేసాడు బియ్యం కార్డుల్లో. ఏంటి పింఛన్లు సగం మందిని తీసేశాడు. ఇంకేంటంటే ఇంకా అదేమంటే సా మొత్తం ఎక్కడి నుంచి నీకు ఎవడు రాశాడు వాళ్ళని తీసిరా, అప్పుడు వాళ్ళ సంతకం కావాలి, ఇవన్నీ కావాలని ఆరా అడుగుతున్నాడు. మరి
ఇప్పుడు ఈ పదివేల వల్ల మీకు ఏమైనా ఉపయోగపడినాయా నిజంగా ఆటో వాళ్ళకి వేసినవి?
వాంటర్లకు బండి అంటే పదివేలు పదివేలు అన్నారు.
అదే ఓనర్లకు పడినా ఉపయోగపడినాయి అంటున్నా.
ఉపయోగపడతాయి వాళ్ళకి, ఉపయోగపడతాయి. ఇంకో పది బండ్లు ఉన్నాయనుకో పదివేలు లక్ష రూపాయలు ఇంకో బండి తీసుకుంటాడు. వాళ్ళకు ఉపయోగపడతాయి కానీ డ్రైవర్లకు ఉపయోగపడేది ఏముంది? ఏముంటుంది? ఈ నో పోలీసు వాళ్ళు బాగుపడుతున్నారు ఇంకా మా మీద.
ఈ మద్యం పాలసీ ఎలా ఉందండి ఇప్పుడు? మద్యం రేట్లు పెంచారు, బ్రాండ్ల గురించి చూసే ఉంటారు కదా మీరు, ఎలా ఉంది అది?
ఏం రేట్లు
వైన్స్లో వైన్స్లో రేట్లు,
వైన్ షాపులు అంటే అది మామూలే, కామనే. ఇంకా ఎక్కడైనా అదే రేట్లు. బ్యా బ్యాందీ షాపులో అయితే రెండు వందలు, వైన్ షాప్లో అయితే నూట ఇరవై రూపాయలు. దానికి సగం స్టాకే ఇస్తున్నాడు కానీ వైన్ షాప్లో ఫుల్ స్టాక్ ఇవ్వట్లేగా, సగం వెళ్ళిపోతుంది బార్లలోకి.
బ్రాండ్లు మీకు కావాల్సినవి దొరుకుతున్నాయా?
ఎక్కడ దొరుకుతున్నాయి? ఆవిడ హైదరాబాద్ అంట, ఢిల్లీ అంట, బొంబాయి అంట, ఏయో బ్యాండ్లు పంపిస్తున్నాడు. ఇంతకుముందు ఆపువే వచ్చేది క్వార్టర్కి ఎంత వచ్చేది, ఫుల్గా ఇచ్చేస్తున్నాడు మూతకి మందు. అది డూప్లికేట్ మందు. ఇప్పుడు ఇప్పుడు వచ్చే స్టాక్ మందు అది. దానికి ఎందుకు అసలు ఇది ఎందుకు దించుతున్నాడు? వైన్ షాపులు ఎందుకు పెడుతున్నాడు?
ఆ మద్యం తాగితే ఆ మద్యం బాగానే ఉంది అసలు?
అంతకుముందు బాగుంది, ఇప్పుడు బాగోట్లే అన్న అది.
Thank you అండి.